HaryanaSteelers and Tamil Thalaivas. Steelers గెలిచి వస్తున్నారు, తలైవాస్ ఓడిపోయి వస్తున్నారు. Jaideep but of course first raid ఇక్కడ వినయ్ చేస్తున్నాడు. నిన్న జరిగిన మ్యాచ్లో కూడా సూపర్ 10 పూర్తి చేసుకున్నాడు. తన సెకండ్ సూపర్ 10 ఈ సీజన్లో. సో ఆ ప్రైమరీ రైడర్ రెస్పాన్సిబిలిటీ తనకి ఇస్తున్నారు. తను ఇంకా శివం పటారే కలిసే రైడ్ పాయింట్స్ సంపాదించారు. ఎంత ఈజీగా పాయింట్ అలా టోటచ్ చేసి సింపుల్గా ఖాతా తెరిచేశాడు. రాహుల్ నుంచి ఎటువంటి అగ్రెసివ్ ఇంటెన్షన్ కనిపించలేదు ఇప్పటిదాకా. అండ్ ఈసారి రైట్ కార్నర్ రైట్ ఇన్ నుంచి ఆ ట్యాకిల్ ఇనిషియేషన్ జరిగింది. తమిళ తలైవాస్ గేమ్లో ఉంటారు. తను కనుక ట్యాకిల్ చేసేసారా అంతే సంగతులు. మళ్ళీ ఆల్ అవుట్ అయితేనే రివైవల్ అన్నట్టుగా మారిపోయింది. అండ్ మళ్ళీ అదే ప్రమాదం, మరోసారి అర్జున్ దేశ్వాల్ ని ట్యాకిల్ చేశారు. సంజీవ్ బలియాన్ గారికి అర్థం కావట్లేదు. ఇక్కడ పాయింట్ సంపాదించాడా? ఎస్ ఆఫ్ కోర్స్, అత్యంత వేగంగా సంపాదించాడు పైగా ఈ పాయింట్ ని.
ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే, తను ట్యాకిల్లో ఇన్వాల్వ్ అవ్వదు. దీంతో మరి ఆల్ అవుట్ పాయింట్స్. ఇది third time all out points within I think 13 minutes లోనే second time in fact all out point సాధించింది హర్యాన స్టీలర్స్ తమిళ్ తలైవాస్ పైన.
2 ఎంటీ రైడ్స్ తర్వాత వచ్చే third raid do or die raid. ఇక్కడ యాక్షన్ జరగాల్సిందే, పాయింట్ కోసం ప్రయత్నం చేయాల్సిందే. డీప్ గా వచ్చాడు. ఇక్కడ రైట్ కార్నర్ డిఫెండర్ బాబు నుంచి మంచి ట్యాకిల్ ఇనిషియేటివ్ చేశాడు, సక్సెస్ అందించాడు. అండ్ పాయింట్ కోసం ప్రయత్నం చేయాలి. UltraTech do or die raid compulsory action జరగాలి. ఇల్లు కట్టుకునే ఛాన్స్ ఒకేసారి వస్తుంది, తనను తాను నిరూపించుకునే ఛాన్స్ పదే పదే వస్తుంది, వచ్చింది కూడా అక్కడ. మంచి కంబ్యాక్ చేస్తూ వస్తున్నారు. ఆ కంబ్యాక్ అదే విధంగా కొనసాగిస్తారంటే లేదు, ఇక్కడ టచ్ జరిగింది, టచ్ క్లెయిమ్ చేస్తున్నాడు కానీ రివ్యూ కోరుకో అని చెప్తున్నాడు. టచ్ జరగలేదని right cover defender Ronak. And touch జరిగిందా లేదా అనేది చూడాలి. అండ్ కాన్ఫిడెన్స్ గా ఉన్నాడు రైడర్ మాత్రం వినయ్.
ఓ my God, review కోల్పోయింది తమిళ్ తలైవాస్. వినయ్ కి మరొక పాయింట్ అయితే లభించింది.
కే అర్జున్ దేశ్వాల్ ఇంకొక పాయింట్ సాధిస్తే సూపర్ 10 కూడా పూర్తి చేసుకుంటాడు. ఇంకా 4 నిమిషాల గేమ్ మిగిలింది అండ్ 9 పాయింట్స్. అండ్ దీంతో సూపర్ 10 కూడా పూర్తి చేసుకుంటాడు. రాహుల్ సేత్పాల్ నుంచి ఎస్కేప్ అవుతూ అర్జున్ దేశ్వాల్ కి మరొక పాయింట్ లభించింది.
చాలా అడ్వాన్స్ గా వెళ్ళాడు, అనవసరమైన ట్యాకిల్ అటెంప్ట్ అది.
కంప్లీట్ గా టైం అయితే కంప్లీట్ అయిపోయినట్టే. లాస్ట్ ట్యాకిల్ అయితే చేశారు. ఈ లాస్ట్ ట్యాకిల్ ద్వారా అండ్ ఆల్ అవుట్ పాయింట్స్ కూడా సాధిస్తుంది తమిళ్ తలైవాస్ హర్యాన స్టీలర్స్ పైన.
ఎస్, దీంతో ఆల్ అవుట్ సాధించినప్పటికీ కూడా మరి 100th victory Manpreet Singh as a coach గా గత 3 మ్యాచ్ల్లో విక్టరీస్ పైన విక్టరీస్ అందుకున్నారు ఈ టీమ్. అండ్ లాస్ట్ 10 మినిట్స్ లో కొంచెం తడబడ్డా కూడా మరొకసారి చక్కగా ఆడారు. And Shriram finance winning moments చూస్తున్నాము.